Hi friends, welcome to Nagaraju G.N channel. October పదమూడవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు అర్ధగా సాగే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ ఇవాళ మార్కెట్ అయితే ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. మార్కెట్కి అయితే భారీ ఎద్దు అయితే రావడం జరిగింది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే మార్కెట్కి అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. ఇవాళ మళ్ళీ ధరలు ఏ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తుందో కనుక్కుందాము. ఈ విధంగా అయితే మార్కెట్కి అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. సరే మళ్ళీ ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అనేది ఫస్ట్ కాడి చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది. మంచి సైజుల్లో అయితే ఉన్నది.
ఉమ్.
ఏం చెప్పాము?
ఒకటి నలభై ఐదు చెప్తారు.
పళ్ళు
కడపల్లో
పనికెట్లు వస్తాయి.
బాగా గ్యారెంటీ గ్యారెంటీ అన్న కట్టలేను, డైరెక్ట్ వచ్చావు. కడదాం పానా, కడదాం పా. ఇదేనా ఎనభై ఎనిమిది చెప్తాను.
ఒకటి నలభై మామ, నలభై ఐదా?
నలభై ఐదు.
నెంబర్ చెప్పినది
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. పేరు?
చిన్నప్ప తుమ్ములు కూడా.
ఎవరు? తొమ్మిది లక్ష నలభై ఐదు వేలు అది చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. తుమ్మలబీడి చిన్నప్ప గారు నెంబర్ కానీ చెప్తున్నాడు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆయనకి ఎద్దులు పోకపోతే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కారు చూడండి ఏ విధంగా అయితే ఉన్నా.
ఏం చెప్పాము?
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడమలుపులు. పనికి ఇప్పుడు ఎట్లా ఉన్నారు?
ఒకే పక్కన. ఎవరు పేరు?
తుమ్ముడు రామాంజలి.
నెంబర్ ఉండదా?
నంబర్ చెప్తున్నారు.
లేదు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నది అనేది. ఇది చూడండి ఏ విధంగా అయితే ఉన్నా, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై చెప్పినాను.
ఒకటి ఎనభై. పళ్ళు నా Nagarajan, Nagaraj G N channel,
కలిసిన.
Nagaraju
G N channel.
పట్టుకు పడుదులే.
ఒకటి రేటు?
కొత్తోడు చేసినట్టు చేస్తావు కదబ్బా. చక్కగా పట్టుకో, నీకు అన్ని తెలుసు కాబట్టి.
అవును, ఏం రేట్ ఎటు?
ఒకటి ఎనభై చెప్పు.
ఒకటి ఎనభై. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడపలు వేసిన. ఇట్లే ఇదే సైడే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఎవరు పేరు?
తుమ్మలపేడు. గిరెప్ప.
గిరప్ప. నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై పద్నాలుగు ముప్పై డెబ్బై.
ముప్పై డెబ్బై. లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు కాడు. ఇవేం చెప్పినావు నువ్వు?
ఇవి ఒకటి యాభై ఐదు చెప్తున్నా తమ్ముడు.
ఒకటి యాభై ఐదా? ఏమైనా పళ్ళు ఉండవా?
కలిసిన తమ్ముడు.
కలిసినావా? ఇవి
ఇవి ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఎవరన్నా పేరు?
తుమ్ములు బిడ్డప్ప. సోమశేఖర్.
సోమశేఖర్. పనికి ఎట్లా వస్తాయి కాడు?
ఇది సైడే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా ఇవి?
ఇది ఇది పక్క
మార్చి మార్చి కట్టుకోవాలి. రైట్. నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. రైట్.
బాగా అలవాటు చేసుకొచ్చారు. పిచ్చి అలవాటు అంటే ఇంకా వాళ్ళ కాడ నేర్లే ఇంకా.
ఒకటి డెబ్బై అండి. ఒకటి డెబ్బై ఎనభై ఏమన్నా వీటి పని చూసుకోవా, వీటి కథ అట్లుంటుంది. కట్టలేదు ఈ పక్క ఇక్కడ చూడు.
మరి పెట్టుకొచ్చినాడు.
ఏం చెప్పినా కాడు?
ఒకటి ఇరవై ఎనిమిది.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా సార్?
ఇరవై ఎనిమిది. కడగోలు మలుపులు. ఇప్పుడు ఎట్లా అట్లా.
ఒకే పక్కన?
రెండు పక్కల.
రెండు పక్కల. ఎవరు పేరు?
తుమ్మలు నాగేసిన.
నాగేష్. నెంబర్ చెప్పు.
Eight seven nine zero one nine one four nine two.
Nine.
ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నా, ఏం చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినావు?
ఒకటి యాభై చెప్పినా.
ఒకటి యాభై. పళ్ళు
పొలాలు కలిపినాయి.
పనికి ఎట్లా సార్?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తున్నా గ్యారంటీ.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఎవరు పేరు?
తొమ్మిది పెట్టిన ప్రభాకర్న.
నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు.
రైట్, గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎద్దు ధరలు అయినా ఎట్లున్నాయి?
మంచి పెట్టినావులే, బాగా తీయపా. ఏ నువ్వే తీయాల.
ఏం చెప్పినా?
తొంభై రెండు చెప్పిన.
తొంభై రెండా? పళ్ళు ఆరు అయిందా?
మళ్ళీ ఆరు
కడమలపులా?
కడమలకు
పనికి ఎట్లా వస్తుంది? ఏ పక్క వస్తుంది?
సేవకులు వస్తుంది.
సై పక్క, రైట్ సైడ్. ఎవరు?
మాదే తెలుగు తెలుగులే
పెద్దోడుగురు. గ్యారెంటీ ఉందా?
గ్యారెంటీ. వాళ్ళు ఇంటికాడ ప- పదివేలు పెట్టుకొని ఇచ్చి పంపేమను మళ్ళా.
రైట్. తొంభై తొంభై రెండు వేలు.
తొంభై రెండు.
నెంబర్ చెప్పు, నెంబర్.
నాదా తొంభై ఏడు సున్నా నాలుగు డెబ్బై ఐదు అరవై నాలుగు డెబ్బై.
పేరు?
అర్జున్.
అర్జున. రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మార్కెట్లోకే స్టాప్ అని ఎద్దులు అయితే ఇవే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. పత్తికొండ మార్కెట్లో మంచి సైజుల్లో అయితే ఉన్నవి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్తున్నా.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
ఒకటి అరవై. కడల మొలపలనా గ్యారంటీ. ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
లక్ష అరవై వేలు కడమలుపులు. చూసుకోవచ్చు ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ నెంబర్ అయితే ఊరు నెంబర్ కనుక్కుందాము అన్నది. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా.
ఏ ఊరు?
మాది ప్యాపిలేనా.
పేపలు. పేరు?
రాజేష్.
రాజేష్. మీ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. రైట్. చూసినారుగా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రాజేష్ అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
అదే మీదేనా?
ఆమె ఉన్నది.
ఎంత పోయింది?
ఎనభై రెండుకి ఆడమ్మ.
ఇదిగాని రాజేష్ అన్న గారు వాళ్ళదేనంట. ఎనభై రెండు వేలకైతే ధరలు అయిందంట. చూడండి ఏ విధంగా అవుతుందో. సింగిల్ చూడండి ఏ విధంగా అవుతుందో. ఏం చెప్పినాను అన్న? డెబ్బై రెండు. పళ్ళు ఆరు పళ్ళు. డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఏ పక్క వస్తుంది? ఎడం పక్క. ఎవరన్నా? క్యాపిటల్. పేరు అన్న? అంకాల. నెంబర్ చెప్పాను. Nine three nine zero two five అన్న four five nine seven.
four five nine seven
ఇక్కడైతే ధరలు అడుగుతున్నారు. చూద్దాం ఎద్దులు ఏ విధంగా అవుతున్నాయి. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పు రేటు?
ఒకటి యాభై.
ఒకటి పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లుంటే
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరు? పేపర్లు. పేరు? లక్ష్మణ్. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ ఉందా? లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు పేపర్లు లక్ష్మణ గారు. మంచి సైజుల్లో అయితే ఉన్నది. తీస్తాను
బాగా కొట్టు
కూడా తీస్తా మనసంగా.
నేను చెప్పుకోను పాప, మాకు వద్దా మళ్ళీ మాకు ఫోన్లు చేస్తున్న పొంద చెప్పి
ఏం చెప్పినాను?
నువ్వే చెప్పుకో, అన్నీ నువ్వే చెప్పుకో. లక్ష ఐదు చెప్పినాను.
లక్ష ఐదా? పళ్ళు?
రెండు బళ్ళు, నాలుగు బళ్ళు.
యాది రెండు బళ్ళు?
ఎడం సైడ్ నాలుగు బళ్ళు, కుడి సైడ్ రెండు బళ్ళు.
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళ. పనికి సాగినవే?
సాగినాయి.
బాగోతా బాగోతా?
బాగోతాయి.
ఎవరబ్బా?
దోస్తులోడికి.
దోశలోడికి.
గుంతకల్ పక్కన దోస్తులు.
ఆ, పేరు?
సుంకన్న.
అన్నా?
సుంకన్న.
సుంకన్న. బేరం అడుగుతున్నాడు పేరు.
ఐదు వేలు.
లక్ష ఐదు వేలు.
ఏమనున్నా ఏమనువా ఏ ఏమో అడుగులో పడిపోయినా కానీ ఆడోళ్ళనే సేద్యం చేసేది. ఇప్పుడు ఆడోళ్ళనే ఎదురుండి పట్టుకుని బెదిరిగేది.
అన్నా, పనికి బాగోతా? పనికి బాగోతా? ఆ. పేరు?
సుంకన్న.
సుంకన్న. ఆ, నెంబర్ చెప్పు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
ఆ, ఆ. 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 రైట్. అటు సైడ్ రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు. చూడండి, మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి. దూర్ల పైకి ఉన్నాయి, చూద్దాం ఇవి ఏం చెప్తారు. ఏం చెప్పినావు?
లక్ష ఐదు.
లక్ష ఐదు. పళ్ళు?
ఆరు వల్లు, నాలుగు వల్లు.
యాది ఆరు బళ్ళు? అది ఆరు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు. పనికి ఎట్లా సార్ ఇప్పుడు?
ఇప్పుడు
ఎట్లా అంటే ఎట్లా? ఎవరు అన్న? మాందొడ్డి. పేరు?
మనోహర్.
మన నెంబర్ చెప్పను.
Nine five seven three six three four eight nine three.
nine five నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. చూడండి దూళ్ళు ఏ విధంగా అయితే ఉన్నాయో. పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా అంటున్నారు. మాందొడ్డి మనోహర్ అన్న గారు. ఇవి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్పావు పెదా? ఒకటి ఇరవై. ఎవరు వస్తారు? లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. పనికి ఎట్లా వస్తుంది
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? పేరు?
రంగన్న.
రంగన్న. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు సున్నా రెండు ముప్పై పదకొండు తొంభై మూడు.
ఆ, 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 ఆ. వస్తారు రంగన్న. గ్యారెంటీ ఉండవా అన్న?
గ్యారంటీ.
రైట్.
ఎదురైతే ఖర్చు.
అవులే.
రెండు నాలుగు గిలానే పోయింటి.
అవులే అన్న, గ్యారెంటీ అయితే ఇస్తాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఊరి దగ్గర పోతే కట్ చూపిస్తాడు.
వాళ్ళ ఊరికే పోతా.
అట్లా అంటావా? రైట్.
లేదు, చూసాను కాబట్టి.
అవు, గ్యారెంటీ అట్లా. రైట్.
ఏం చెప్పేసినాడు?
నాలుగు వందల యాభై కూలి క్వార్టర్కి ఇస్తారు.
లక్ష ముప్పై ఆరా? ఎవరు? లక్ష ముప్పై ఆరు వేలు.
ఏం లవడా పట్టుకుంటావు లవడా? గబ్బోడు అక్కడ పో. పత్రిక పోతే నాలుగు వందల యాభై ఐదు వందలు ఇస్తారు. పల్లీలు పోతే ఊర్లో నాలుగు వందల యాభై ఇస్తారు. లవడా చెప్తారు లవడా.
చేపల వ్యాపారస్తులు అక్కడ ఉండే పెద్ద ఆయనవే పెద్దలు. ఇవి ఇవి చూద్దాము ఏం చెప్తారు. ఈ కార్డు చూడండి. అన్న ఏం చెప్పినాను అన్న?
ఒకటి యాభై చెప్పినాను. ఒకటి యాభై.
ఒకటి యాభై. ఎవరు?
గోరంట్ల.
గోరంట్లు. పనికి ఎట్లా వస్తానా?
పనికి ఇట్లే ఇప్పుడు ఎట్లుంటుంది?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఎవరు? గోరంట్లు అంటే పేరు
ఒకటి యాభై చెప్పినాను.
అన్న? పేరు
భాష అన్న.
అన్న?
భాష.
భాష. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
పనికి గ్యారెంటీ ఉన్నాయా? రైట్. నెంబర్ చెప్పండి మీది.
Seven double three eight three seven six double eight five.
Double eight five. రైతుల వ్యాపారస్తులు?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. గ్యారెంటీ ఉన్నా పనికి?
పనికి ఫుల్ గ్యారెంటీ.
రైట్. గోరంట్ల వ్యాపారస్తులు. భాష అంట పేరు. ఒకటి యాభై అయితే ధరలు అయితే చెప్తున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అది. ఈ విధంగా అయితే మార్కెట్. ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
కడపలు. ఇప్పుడు ఎట్లుండవు అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఎవరు? ఏ ఊరు?
తుమ్మలపీడు.
పేరు?
యాగంట.
నెంబరు?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
భరోసా బాగున్నాయి.
ఇప్పుడు ఎట్లుండే అట్లా కట్టు.
రైట్. ఒకటి ఇరవై ఐదు అయితే చెప్తున్నాడు తుమ్మలబీడి యాగంటి గారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నాకు కాల్ చేసే ధరలు అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఎనిమిది చెప్తాను.
ఒకటి నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది.
పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
కడపలు. పనికి ఇప్పుడు ఎట్లుండే అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. గ్యారెంటీ ఉన్నా?
గ్యారెంటీ ఉండదు.
ఎవరు? పేరు? చిన్న. లక్ష నలభై ఎనిమిది వేలు అయితే ధరలు అయితే చెప్తున్నాడు. తుమ్మలబీడి చిన్నప్ప ఉన్న ధరలు చూడండి ఏ విధంగా అవుతున్నా.
రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మనకు వచ్చాను ఫిక్స్ ఏం లేదు.
పనికి గ్యారంటీ ఎట్లా అంటావు?
గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్కన?
రెండు సైడ్లు వస్తామని చెప్పినా మనం ఒక పక్కన గ్యారంటీ ఇస్తాం మనం అట్లా.
అదే.
పది రూపాయలు సంస్కారం మీద ఒకటి చూసుకుని నచ్చితే పెట్టుకోలేదు, లేకపోతే లేదు.
నెంబర్?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆయన కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారుగా ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అనేది. మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మళ్ళీ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి, అలాగే షేర్ లైక్ చేయండి. అది ఇలాంటి వీడియోలు మీకు రావాలనుకుంటే. చూసినారుగా మార్కెట్ ఈ విధంగా అయితే ఉంది, పూర్తిగా అయితే డల్గా అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ పత్తికొండ మార్కెట్కి వచ్చి చూసుకోండి. ఎద్దులు అయితే ఇప్పుడు రేట్లు అయితే తక్కువలో దొరుకుతున్నాయి. సరే, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పనిసరిగా అయితే లైక్ అయితే చేయండి, మా వీడియో వేరొకరికైతే షేర్ అవుతుంది. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉంది మార్కెట్ అయితే. ఇంకా ఎద్దులు అయితే వస్తున్నాయి మార్కెట్కి. ఉదయం ఏడు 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 గంటలకు స్టార్ట్ అవుతుంది మార్కెట్, మధ్యాహ్నం మూడింటికి అయితే అయిపోతుంది. సరే మళ్ళీ బాయ్. ఓకే.